కూడా మోసం చేస్తున్నారు. కావున.
తిరుపతి జిల్లా గూడూరు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో గ్రీవెన్స్ డే నిర్వహించారు. ఫిర్యాదుదారుల నుంచి ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అర్జీలు స్వీకరించారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ రుణాలను పొందేందుకు అర్హులైన వారు దరఖాస్తు చేసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. విభజన హామీలో భాగంగా రైల్వే జోన్ ప్రకటించడం, క్రిస్ సిటీ నిర్మాణానికి భూములు ఇచ్చిన రైతులకు ఎకరాకు ఎనిమిది లక్షల నష్టపరిహారం అందించడం పట్ల చంద్రబాబు, పవన్ కు పాశం సునీల్ కుమార్ ధన్యవాదాలు తెలిపారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి శనివారం ఇక్కడ పేద ప్రజల చేత వాళ్ళ సమస్యల్ని తెలుసుకునేందుకు అధికారులను పిలిపించి అర్జీలు తీసుకునేటువంటి పనిని కూడా ఆయన మాకు ఆదేశాలు జారీ చేశారు. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ యొక్క మీటింగ్ని మేము పెడుతూ ఉన్నాం. మేము ప్రజలు కూడా చెప్పేది ఏంటంటే, న్యాయంగా చట్ట ప్రకారంగా వచ్చేటివన్నీ కూడా ఖచ్చితంగా వస్తాయి. ఈరోజు ప్రతి దగ్గర అన్ని క్యాస్టులకి గతంలో చాలా కులాలు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, కానీ ఎక్కడ కూడా ఒక పైసా కూడా లోన్ ఇచ్చేటువంటి అతిగతి లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు రావడం అన్ని కులాలకి ఈరోజు లోన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దయచేసి అందరూ కూడా అర్హులందరూ కూడా అప్లై చేసుకోమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంకా ఎస్సీ కార్పొరేషన్ సంబంధించి కూడా ఇంకా రాలేదు, అది కూడా ఒక పది పదిహేను రోజుల్లో కూడా లోన్లు కూడా ఎస్సీ ఎస్టీ సంబంధించిన లోన్లు కూడా వస్తాయని చెప్పి తెలియజేస్తున్నా.
ఇవి బులెటిన్.